ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే జగన్నాథుడి యొక్క ఆవిర్భావ చరిత్ర గురించి తెలుసుకుందాం. ఈ చరిత్రను మీ అందరూ కూడా వీక్షిస్తారని నేను కోరుకుంటున్నాను. ఈ వీడియోలో చూపిస్తాను చూడండి, తర్వాత వస్తుంది. ముందుగా అయితే నా వీడియోలని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. ఆ కురుక్షేత్రము యుద్ధము పూర్తయిపోయిన తర్వాత శ్రీకృష్ణుడి యొక్క రాజ్యమంతా కూడా నాశనం అయిపోయింది. ఆ తర్వాత ఆ కృష్ణుడు ఒక చెట్టు కింద సేద తీరుతున్న సమయంలో ఈ ఈయన సేద తీరుతున్న సమయంలో ఒక వేటగాడు వస్తాడు అక్కడికి. వేటగాడి యొక్క బాణం స్వామివారి యొక్క చిటికి నేలకు బటివి నేలకి తగులుతుంది, అరికాల్లో ఉన్న బటివి నేలకి. ఆ తర్వాత స్వామివారు చనిపోతారు. చనిపోవటం అంటే చనిపోవటం కాదు, ఆయన భౌతికంగా శరీరాన్ని వదిలేస్తారు. కానీ అప్పుడు ఎవ్వరూ రారండి. ఈ ఇంతమంది బంధువులు ఉన్నా కూడా ఎంతమంది బంధువులు ఉన్నారండి ఆయనకి, కానీ అందరూ కూడా నాశనం అయిపోయారు కదండి, ఎవ్వరూ లేరు. ఆఖరికి ఆయన ఒక్కరే బతికారు. పంచ పాండవులు మిగిలారు. ఆ పంచ పాండవులు స్వామివారి యొక్క అంత్యక్రియలు చేస్తారు. అయి అంత్యక్రియలు అయిపోయినాక ఆ గుండె మాత్రం అక్కడే ఉంటుందండి. ఆ గుండె మాత్రం కాలదు. అప్పుడు ఆకాశవాణి చెప్తుంది, ఈ గుండె ఇది బ్రహ్మ పదార్థము, ఇవి ఇది ఇది అవ్వదు, నిర్ణయాలు నిర్యాలం అవ్వదు అని చెప్పి చెప్తాడు. అప్పుడు ఈ గుండెని ఏం చేస్తారంటే ఒక నదిలో పడేస్తారండి, సముద్రంలో పడేయమని చెప్తాడండి. ఆ పంచపాండవులకి ఆకాశవాణి చెప్తుంది. ఆ చెక్క అలా వెళుతూ ఒక వేప చెక్కకు ఈ గుండె అనేది అంటుకుంటుంది. అది నీలం కలర్లో ఉంటుంది. ఈ ఈ ఇది చూసిన వారు అంటే అక్కడ పనిచేసే జాలర్లు ఉంటారు చూడండి, అడవి జాతి మనుషులు, వాళ్ళు చూశారంటండి. అది తీసుకువెళ్ళి సీక్రెట్గా పెట్టి ఆ రాజుకు, అంటే వాళ్ళల్లో రాజు ఉంటారు కదండి, ఇప్పుడు అడవిలో ఒక రాజు ఉంటారు కదా, ఆ అడవిలో రాజు మాత్రమే పూజిస్తూ ఉండేవాడు. అది కూడా దారి ఎటు వెళ్ళాలో తెలియకుండా తీసుకెళ్తారు. అయితే అప్పుడు ఇంద్రజిత్ మహారాజు అనే రాజు పూరీ క్షేత్రాన్ని పాలిస్తూ ఉంటారు. ఆ రాజు ఏం చేస్తారంటే ఆ నీలమాధవుడిని దర్శనం చేసుకోవాలి, ఆ కృష్ణుడిని దర్శనం చేసుకోవాలని చెప్పి ఆ రాజ్యంలో ఒక అబ్బాయిని పంపించి వివాహం చేసుకోమని చెప్తాడండి. అలా ఆ రాజు యొక్క, ఈ అడవిలో ఉన్న రాజు యొక్క కూతురునైతే వివాహం చేసుకుంటాడు. వివాహం చేసుకున్న తర్వాత ఆ ఈ నీలమాధవుడి దగ్గరికి వెళ్తారు కదండి నూతన దంపతులు. అలాగే వెళ్తూ ఆవాలు జల్లుకుంటూ వెళ్తాడండి. ఆవాలు జల్లుకుంటూ వెళ్తే ఆ తర్వాత అవన్నీ కూడా మొలకెత్తుతాయి. ఆ తర్వాత రాజు దగ్గరికి వచ్చి ఈ విధంగా నేను ఆవాలు వేశాను, అది చూసుకుంటూ మీరు వెళ్ళండి, అక్కడ నీలమాధవుడి యొక్క దర్శనం ఉంటుందని చెప్తాడు. ఈ రాజు అందరూ కలిసి వెళ్ళారు. వెళ్తే అక్కడ వెళ్తున్న దారిలో ఇవన్నీ కూడా వెళ్తారు. కానీ అక్కడ వెళ్ళ చూడగా నీలమాధవుడు మాయమైపోతాడు. మాయమైపోతే అప్పుడు ఒక ఆకాశవాణి చెప్తుంది, నేను మీ సముద్ర తీరానికి వస్తాను, ఆ చెక్కతో నాకు విగ్రహం చేయించమని చెప్తారు. అదేవిధంగా ఆ రాజు ఆ దిగులుతో మళ్ళీ వెనక్కి వచ్చేస్తాడు. ఇక్కడ చూసినట్లే అక్కడ అదే జరుగుతుంది. అలా అలా చెప్పగానే తిరిగి పూరీ క్షేత్రానికి వచ్చేస్తాడు. పూరీ క్షేత్రానికి రాగానే కొన్నాళ్ళ తర్వాత ఒక పెద్ద యాప చెక్క కొట్టుకొస్తుంది. అదే నీలమాధవుడిగా భావించి తీసుకొచ్చి ఒక గదిలో పెడతారు. ఇక్కడికి స్వామివారిని చెక్కటానికి నారదుడు వాళ్ళు వచ్చి, నాకు ఒక రూమ్లో ఒక రూమ్ చీకటి గది ఉండి ఆ గదిలో ఉండి నేను చెక్కుతాను, నేను ఎన్ని రోజులు అనేది నేను చెప్పను, నేను చెక్కుతాను, నేను ఓపెన్ చేసేదాకా మీరు డోర్ ఓపెన్ చేయకూడదని చెప్తారు. కానీ రాజుకు ఉండపట్టలేక ఓపెన్ చేసేస్తాడండి. రాజు భార్య ఓపెన్ చేసేస్తుంది. ఓపెన్ చేయగానే సగం పూర్తయిన విగ్రహాలు ఇలా అయితే దర్శనం ఇస్తాయి. ఆ విగ్రహాలనే అప్పుడు మళ్ళీ ఆకాశవాణి వినిపిస్తుంది, నేను ఈ రూపంలో మీకు దర్శనం ఇవ్వబోతున్నాను, ఇక మీదట నన్ను తీసుకువెళ్ళి మంచిగా ఆలయం కట్టి అక్కడ ఆరాధనలు చేయమని చెప్తారు. అదేవిధంగా పూరి రాజు ఒక పెద్ద దేవాలయాన్ని, గొప్ప దేవాలయాన్ని నిర్వర్తించి కట్టి అక్కడ ఈ మూర్తులను పెడతారు. పెట్టిన తర్వాత అప్పటి నుండి కూడా పూరి జగన్నాథుడిగా మనకి దర్శనాన్ని ఇస్తున్నారు. అయితే ప్రతి సంవత్సరం కూడా రథోత్సవం అనేది చేయమని కూడా చెప్తాడు. ఆ రథోత్సవం నుండి మేనత్త ఇంటికి వెళ్ళే కార్యక్రమంగా చేస్తారు. కాకపోతే అదేంటంటే కురు కురుక్షేత్ర యుద్ధం నుండి మళ్ళీ తిరిగి గోకులానికి వెళ్ళే అదిగా చెప్తారు, వెళ్తున్న దారిగా చెప్తారు. కాకపోతే అది వెనక నుండి వస్తుంది కాబట్టి అలా చేస్తారు. అట్లా ఈ రథోత్సవం అనేది ప్రారంభమైంది. అలాగే జగన్నాథుడికి రోజుకి యాభై ఎనిమిది రకాలు వంటలు నివేదనగా పెట్టమని కూడా చెప్పారు. ఇది కూడా ఎందుకు చెప్పారు అంటే కనుక, ఇదివరకు కృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని ఎత్తాడు కదండి. ఎత్తినప్పుడు మామూలుగా స్వామివారు ఏంటంటే రోజుకి మూడు నాలుగు సార్లు భోజనం అయితే చేసేవారట. అలా ఆ ఒక్క రోజంతా కూడా జనం కోసం ఆ చిటికినేలు పెట్టుకుని ఏమి తినకుండా నుంచున్నాడు కదండి. అందుకని ఆ గోకుల వాసులందరూ కూడా కలిసి ఏం చేశారంటే, కృష్ణ ఇక నుండి నీకు యాభై ఆరు రకా యాభై ఎనిమిది రకాల భోజనాన్ని నీకు ప్రతిరోజు నివేదనగా పెడతాము అని వారు వాగ్దానం చేస్తే, అప్పటి నుండి కూడా ఇక్కడ జగన్నాథుడికి అప్పటి నుండి కృష్ణుడికి యాభై ఆరు యాభై ఎనిమిది రకాలు పెడతారు కదండి. అలాగే ఇక్కడ కూడా జగన్నాథుడికి కూడా యాభై ఎనిమిది రకాలతో నివేదన అయితే చేస్తాము. ముందుగా చూస్తున్నారు కదండి, ఇందాకలా ఇస్కాన్ వాళ్ళదండి. ఆ తర్వాత ఇక్కడ చూసినట్లయితే పూరి పీఠాధిపతి అండి. ఇప్పుడు మనకు నాలుగు దిక్కుల్లో నాలుగు పీఠాలు అయితే వేంచే ఉన్నాయి. ఆ నాలుగు పీఠాల్లో ఒక పీఠం పూరీ పీఠం. పూరీ క్షేత్రానికి శంకరాచార్యులు పెట్టిన గురువు ఈయనండి. శంకరాచార్యుల తర్వాత ఈయన తర్వాత తరం తర్వాత తరంలో ఈయనున్నారు. ఈయన ఈ ఒక్కరోజు మాత్రమే పూరి జగన్నాథుడి యొక్క ఈ యొక్క రథంలో రథోత్సవంలో పాల్గొంటారు. అది కొంచెం చూసారా, జగన్నాథుని తీసుకొచ్చేటప్పుడు ఇలా తీసుకొస్తారండి. చాలా అసలు కోలాహలంగా ఉంటుంది ఆ రథోత్సవంలోకి రథంలోకి ఎక్కించటం ఒక ఎత్తు అయితే స్వామివారిని లాగటం మరో ఎత్తు. చాలా అద్భుతంగా జరుగుతుందండి ఈ రథయాత్రలో స్వామివారిని తీసుకొచ్చే దృశ్యం. అసలు అది చూస్తే చాలండి జన్మ ధన్యము. చూసారా ఎలా కొంచెం కొంచెం కలుపుతూ తీసుకొస్తున్నారు. ఫస్ట్ బలభద్రుడే వస్తాడు, కాకపోతే వీడియో అలా వచ్చింది కానీ ఫస్ట్ బలభద్రుడు బయలుదేరి ఇక్కడ రథోత్సవంలోకి రథంలోకి వేంచేస్తారని చెప్తారు. ఇక్కడ చూసినట్లయితే అలా ఉంటారండి. అలా వేలాది మంది భక్తులు ఇలా లాగుతూ ఉంటారు. దైత్యాపతులు అంటారు వారిని. వారు ఈ సమయంలో మాత్రమే వారు స్వామివారిని యొక్క చేసే పట్టుకునే వాళ్ళండి. ఎవరు ఈ దైత్యపతులు అంటే కనుక ఫస్ట్ ఎవరైతే ఆ చెక్కలను ఆ చెక్కల్ని ఒడ్డుకొచ్చిన చెక్కలు ఉన్నాయి కదండి, అవి తీసుకువచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు ఈ వంశస్థులండి.
వారే జగన్నాథుడి యొక్క విగ్రహాలను మోసుకొచ్చే భాగ్యాన్ని పొందినవారు. అభిషేకానికి తీసుకొచ్చిన వారే. నిత్య పూజలు మాత్రం బ్రాహ్మిన్సే చేస్తారు, శ్రీ వైష్ణవులే చేస్తారు. కాకపోతే ఇలా తీసుకొచ్చేటప్పుడు మాత్రం వారు దైత్యాధిపతులు అంటారు, వారి వంశస్థులు మాత్రమే తీసుకువస్తారు. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ జగన్నాథ స్వామి వారు చూసారా అండి, చాలా బాగున్నారు కదండి, చాలా ముద్దుగా ఉన్నాడు. ఇప్పుడే అనుకున్న బాలకృ బాలకృష్ణుడి రూపంలో ఉన్న జగన్నాథుడు అని అంటారు చూడండి, చాలా బాగున్నారు చూడండి, ఎంత బాగున్నారు. చక్కగా తలపాగా కట్టుకుని శంకు చక్రాలు పట్టుకుని మనందరికీ కూడా దర్శనాన్ని ఇస్తున్నాడు. చాలా బాగున్నాడు, ముద్దు వస్తున్నాడండి. మీకు కూడా నచ్చాడా అండి? ఈ ఇది చాలా బాగున్నారు, మీకు కూడా చూపిద్దామని పెట్టాను. ముందుగా అయితే ఇస్కాన్ వాళ్ళు హైదరాబాద్లో చేశారు చూడండి, అది కూడా మీరు చూశారు. ఆ తర్వాత పూరీ క్షేత్రంలో ఉన్న జగన్నాథుడి యొక్క దర్శనం కూడా అయింది ఈ వీడియోలో. అలాగే స్వామివారి యొక్క చరిత్ర కూడా విన్నారు. చాలా చిన్న చరిత్ర అండి. ఆ రాజు చాలా అదృష్టవంతుడు, ఆ స్వామినే పొందాడు. ఇక్కడ చూసారా, అనుకున్నాం కృష్ణుడు, శ్రీకృష్ణుడు. ఆ తర్వాత పక్కనే మనకు ఈయన కూడా దర్శనించడం చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. ఇద్దరిని కూడా దర్శనం చేసుకోండి, ఇద్దరు ఒకటే కదండి. ఆ జగన్నాథుడైనా ఒకరే, ఆ కృష్ణుడైనా ఒకరే, ఇద్దరు ఒకటే అని చూపించడానికే ఇలా పెట్టారనుకుంటున్నాను నేనైతే. నాకైతే చాలా బాగుంది, ఈ విధంగా ఉంది. నచ్చిందా ఏంటి కామెంట్ చేయండి, చరిత్ర ఎలా ఉంది ఏంటి చెప్పండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం నమో వెంకటేశాయ.